మనం వరంగల్ హైవేని నేషనల్ హైవే వన్ సిక్స్టీ త్రీగా పిలుస్తాం. ఇది మనకు హైదరాబాద్ నుంచి మొదలు పెట్టుకొని భూపాలపట్నం ఛత్తీస్గఢ్ వరకు మూడు వందల ముప్పై నాలుగు కిలోమీటర్లలో విస్తరించి ఉంది. మనం మేజర్గా చెప్పుకోవాలి అంటే మన హైదరాబాద్ క్యాపిటల్ సిటీకి అలాగే మన సెకండ్ క్యాపిటల్గా డెవలప్ అవుతున్న వరంగల్కి కనెక్ట్ చేసే హైవే ఇది. Warangal highway four lane road ఎక్స్టెన్షన్కి మన సెంట్రల్ గవర్నమెంట్ పంతొమ్మిది వందల ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. మనకు పదకొండు వందల తొంభై ఎకరాలలో సుమారుగా పదకొండు వేల కోట్ల ఎక్స్పెక్టెడ్ ఇన్వెస్ట్మెంట్తో ఏర్పాటు కానుంది. దీని ద్వారా మనకి డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు రెండు లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ రానుంది. వరంగల్ హైవే టూరిజం మనకు హైదరాబాద్లో స్టార్ట్ అయిన ఈ హైవే ఎన్నో టూరిస్ట్ లొకేషన్స్ కవర్ చేస్తూ వరంగల్ చేరుతుంది. Bhuvanagiri, Yadadri, Kolanupaka, thousand pillars temple, Ramappa temple ప్రపోజల్లో ఉన్నాయి. నెక్స్ట్ మనకి జనగాం క్లస్టర్లో ఫుడ్ ప్రాసెసింగ్ అలాగే లెదర్ బేస్డ్ ఇండస్ట్రీస్ ప్రపోజల్లో ఉన్నాయి. అండ్ వరంగల్ క్లస్టర్లో మనం చూసినట్టయితే textile, I T, I T E S, education hub, agriculture based industries ఇవన్నీ కూడా ప్రపోజల్లో ఉన్నాయి. మనకి వరంగల్ హైవేలో వచ్చే మేజర్ డెవలప్మెంట్గా ఈ టెక్స్టైల్ పార్క్ని చెప్పుకోవచ్చు. ఇది మనకు పదకొండు వందల తొంభై ఎకరాలలో సుమారుగా పదకొండు మన సెంట్రల్ గవర్నమెంట్ పంతొమ్మిది వందల ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. గతంలో మనకు యాదాద్రి వరకు ఉన్న ఫోర్ లేన్ రోడ్ని ఇప్పుడు వరంగల్ వరకు కూడా ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఎమర్జింగ్ సిటీ వరంగల్. వరంగల్ పైన మన స్టేట్ గవర్నమెంటే కాదు, మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. మన సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించిన స్మార్ట్ సిటీస్ లిస్ట్లో మన తెలంగాణ స్టేట్ నుంచి వరంగల్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఒక బాంబేకి పూణే ఉన్నట్టుగా ఓవరాల్గా మనం వరంగల్ హైవేని గమనించినట్టయితే ఫస్ట్ మనకు హైదరాబాద్ అనేది ఘట్కేసర్ వరకు విస్తరించి ఉంది. ఘట్కేసర్ నుంచి మనకి ట్వెల్వ్ కిలోమీటర్స్ రేడియస్లో బీబీ నగర్ ఎయిమ్స్ కావచ్చు, అక్కడి నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్ రేడియస్లో భువనగిరి హెడ్ క్వార్టర్ కావచ్చు, అక్కడి నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్ రేడియస్లో యాదాద్రి టెంపుల్ సిటీ కావచ్చు, అండ్ దాని తర్వాత ఆలేరు, దాని తర్వాత జనగాం ఇండస్ట్రియల్ క్లస్టర్, దాని తర్వాత గన్పూర్ లెదర్ పార్క్ కావచ్చు. ఇలా వరంగల్ వరకు కూడా ప్రతి ఆలేరు, దాని తర్వాత జనగాం ఇండస్ట్రియల్ క్లస్టర్, దాని తర్వాత గన్పూర్ లెదర్ పార్క్ కావచ్చు. ఇలా వరంగల్ వరకు కూడా ప్రతి పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల రేడియస్లో ఒక టౌన్ కానీ ఒక ప్రత్యేకమైన డెవలప్మెంట్ కానీ ఉండడం జరిగింది. దీనికి తోడు యాదాద్రి వరకు కూడా ఎంఎంటిఎస్ వస్తుండడంతో ఈ చుట్టుపక్కల లివింగ్ అట్మాస్ఫియర్ అనేది బాగా అభివృద్ధి చెందుతుంది. ఇవండి మనకు వరంగల్ హైవేలో వస్తున్న డెవలప్మెంట్స్. మనందరికీ తెలుసు యాదాద్రి భువనగిరి సపరేట్ డిస్టిక్ గా ఫామ్ అవడం. దీనికి తోడు మన తెలంగాణ గవర్నమెంట్ యాదాద్రికి రెండు వేల కోట్ల బడ్జెట్ కేటాయించి పూర్తి స్థాయిలో ఒక టెంపుల్ సిటీగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
Warangal highway industrial corridor. మనకి వరంగల్ హైవే పైన ఏ ఏ క్లస్టర్లో ఏ ఏ ఇండస్ట్రీస్ వస్తున్నాయో తెలుసుకుందాం. ఫస్ట్ మనకి యాదాద్రి భువనగిరి క్లస్టర్ గమనించినట్టయితే I T I T E S medical hub Mysore ఎదిగొచ్చినట్టుగా మన హైదరాబాద్కి వరంగల్ అనేది ఆల్టర్నేట్ క్యాపిటల్గా డెవలప్ అవుతుంది. మనకి వరంగల్ హైవేలో కనిపించే ఫస్ట్ డెవలప్మెంట్ ఎయిమ్స్ బీబీ నగర్. గతంలో మనకు నీమ్స్గా ఉన్న ఈ క్యాంపస్కి సెంట్రల్ గవర్నమెంట్ ఎయిమ్స్ హోదా ఇవ్వడం జరిగింది. రెండు వందల ఎకరాలలో సుమారుగా వెయ్యి కోట్ల బడ్జెట్తో ఈ క్యాంపస్ని ఒక మెడికల్ హబ్గా డెవలప్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఏవిఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి గ్రీన్ లీఫ్ ఇరవై ఐదు ఎకరాల మెగా వెంచర్. కేవలం గజం మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మీరు ఇక్కడే ఎందుకు పెట్టుబడి పెట్టాలో తెలుసుకుందాం. ఇది నిర్మల్ విలేజ్కు మధ్యలో ఉన్న సైట్. చుట్టూ ఇండ్లు, మధ్యలో మన సైట్. హండ్రెడ్ ఫీట్ రోడ్డుకు ఆనుకొని ఉండి మహగని చెట్లు పెట్టి డ్రిప్పింగ్ సిస్టంలో పెరుగుతున్న మీకు లైవ్లో కనిపిస్తున్నవి. చెట్ల మీద రాబడి, ప్లాట్ మీద రాబడి. రండి, మా సైట్ ఒక్కసారి విజిట్ చేసి నచ్చితేనే ప్లాట్ బుక్ చేసుకోండి. స్విమ్మింగ్ పూల్, గెస్ట్ హౌస్ మొదలైన సదుపాయాలతో కలిగిన వెంచర్ మీద పెట్టుబడి పెట్టండి, కోటండి. నమ్మకం, నాణ్యత మా ప్రత్యేకత. తక్కువ పట్ పెట్టుబడి, ఎక్కువ రాబడి. డెవలప్మెంట్ చేసి మీకు అందిస్తున్న మా వెంచర్కు రండి, కోటీశ్వరులు కండి. ఇది కేవలం ఉప్పల్ నుండి డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే. అదే ఆలేరు నుండి అయితే పద్నాలుగు కిలోమీటర్లు. ఆలేరుకు లెఫ్ట్ సైడ్ కొలన్పాక. ఇది జీడికల్ టెంపుల్ రోడ్డుకు ఉంది. ఆలేరు నుంచి జీడికల్ రోడ్డుకు హండ్రెడ్ ఫీట్ రోడ్లో మా వెంచర్. మీరు ఒక్కసారి విజిట్ చేస్తే మీకు ఇక్కడ ఉన్న సైట్ హైలైట్స్ కానీ లొకేషన్ హైలైట్స్ కానీ మీకు కనిపిస్తుంది. మీకు సిటీకి దూరమైన మీకు తక్కువ పెట్టుబడిలో ఎక్కువ రాబడి వచ్చే ఒక అవకాశాన్ని వినియోగించుకోండి.